రెండు లక్షలు వచ్చినాయి అక్క, మూడు లక్షలు వచ్చినాయా, నాలుగు వచ్చినాయా, ఐదు వచ్చినాయా, ఎన్ని లక్షలు వచ్చినాయి అక్క, మీరు ఇంటి వీడియో పెట్టారు కదా, ఇల్లు కట్టుకుంటున్నాను హెల్ప్ చేయండి అని చెప్పి మీరు వీడియో పెట్టారు కదా, ఎంత వచ్చినాయి అని చెప్పి చాలామంది నా ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. కొంతమంది పర్సనల్గా వచ్చి అడుగుతున్నారండి. నేను పనిచేసే చోట కొంతమందికి తెలుసు అనమాట. నేను పని చేసే చోటకొచ్చి కొంతమంది అడుగుతున్నారు, అక్క మరి ఇన్ని వచ్చినాయా డబ్బులు, ఇంటికి సరిపడా వచ్చినాయా అని చెప్పి అడుగుతున్నారు. దానికోసం అనమాట ఈ వీడియో చేస్తుంది. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత వచ్చినాయి అనేది క్లియర్గా చెప్తా. ఎవరెవరు ఎంత వేసారంటే కొంతమంది పేర్లు అయితే గుర్తులేదు, రాసుకోలేదు నేను. ఎవరెవరు ఎంత వేసారు, కొంతమంది ఎంత వేసారు, ఎంత రూపాయి వేసిన వాళ్ళతో సహా చెప్తానండి నేనైతే. అందరికీ thank you, thank you so much మనకి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ. ఇల్లు ఎక్కడ దాకా వచ్చింది అక్క, ఇంటి వీడియో కూడా పెట్టొచ్చు కదా అని అడుగుతున్నారు పర్సనల్గా వచ్చి నన్ను అడిగి ఫోన్ చేసి అడిగేవాళ్ళు. ఇల్లు కూడా చాలా వరకు ఆల్మోస్ట్ పైకి లేచిందండి గోడలు. ఇంటి వీడియో కూడా పెడతాను నేను. బట్ స్లాబ్ మట్టం లేసిందిలే కానీ స్లాబ్ వేయటానికి మనీ సరిపోక, మనీ లేక ఉండ బంగారం అయితే తాకట్టు పెట్టేసి ఇప్పుడున్న చెవులు కూడా ఇవి పిచ్చి పెట్టుకున్నాను. నేను ఎప్పుడు పిచ్చి పెట్టుకోను, బంగారపే పెట్టుకుంటాను. నాకు ఒక జత బుట్టలు, ఒక జత ఆకులు ఉన్నాయి. వీడియోలో ఎప్పుడు నా వీడియోలో చూసినా బుట్టలు కానీ ఆకులు కానీ కనిపిస్తాయండి. అట్లాంటిది ఈసారి పిచ్చి పెట్టుకున్నాను. బంగారం అంతా తాకట్టు పెట్టేశాను, లోన్ తెచ్చుకున్నాను, కొంత కొంత అప్పు చేశాను. అప్పు చేసినా కానీ పైకంటూ లేసింది. బట్ ఇంకా స్లాబ్ పూర్తి అవ్వాలి. స్లాబ్ పూర్తి అవ్వాలంటే మినిమం రెండు లక్షలు కావాలన్నారు. అసలు మనకి ఎంత వచ్చింది, హెల్ప్ చేసిన వాళ్ళు ఎంత హెల్ప్ చేశారు అనేది అయితే నేను ఈ వీడియో క్లియర్గా చెప్తాను. ఇంటి వీడియో కూడా ఈ వీడియో పెట్టంగానే ఇంటి వీడియో కూడా పెడతాను మీ అందరి కోసం. ఎంత వచ్చింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అరుణ గారని ఒక ఆవిడ, ఆవిడ ఫస్ట్ నాకు కాల్ చేసి మాట్లాడి ఒక ఐదు వేలు మనీ వేసారండి. ఆవిడ ఐదు వేల రూపాయలు వేసారు. Thank you so much అండి, thank you thank you so much. ఐదు వేల రూపాయలు మేము కష్టాల్లో ఉన్నాము అని చెప్పి హెల్ప్ చేశారు. Thank you so much అండి. ఇంకొక ఆయన రెండు వేల రూపాయలు వేశారు. రెండు వేల రూపాయలు వేసి ఆయన కూడా మెసేజ్ పెట్టారమ్మా నేను ఇట్లా రెండు వేలు వేసాను అని. Thank you అండి, thank you so much. మీ పిల్లల్ని బాగా చూసుకోండి అమ్మా అని చెప్పి అడిగారు. Thank you so much అండి. మా పిల్లల్ని ఖచ్చితంగా ఎప్పుడు బాగా చూసుకుంటాను నేను, ఇబ్బంది ఏం లేదు. మా బాబు చదువు విషయంలో కూడా ఎవరైనా హెల్ప్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఇంకొకళ్ళు వచ్చి వెయ్యి నూట పదహారులు వేశారండి. ఇంకొకళ్ళు వచ్చి ఒక వెయ్యి రూపాయలు వేశారు. ఇంకొకళ్ళు వచ్చి ఒక ఐదు వందలు, ఒకళ్ళు వచ్చి ఒక రెండు వందలు, ఒకళ్ళు రెండు వందలు, వంద రూపాయలు ఒకటి, వంద రూపాయలు ఒకటి, ఒక రూపాయి ఒకటి, ఒక యాభై రూపాయలు ఒకటి. వాళ్ళందరూ వాళ్ళందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు తెలియదు కథమా వేసిన వాళ్ళందరూ. Thank you అండి, thank you so much మీ అందరికీ నాకు హెల్ప్ చేసినందుకు. మొత్తం కలిపి కూడా పదివేలు లోపులోనే పడ్డాయండి మనకి. పదివేల కన్నా ఎక్కువైతే పడలేదు. మొత్తం కలిపి కూడా మనకి పదివేలు లోపులోనే పడ్డాయి డబ్బులు. మీరు ఎక్కువ ఎక్కువ ఊహించుకోవద్దండి మీరు. ఎందుకంటే చాలా తక్కువే పడ్డాయి మనకు డబ్బులు. ఎందుకు పడ్డాయి అంత తక్కువ అని అంటే మన వీడియో అస్సలు వైరల్ అవ్వలేదు. ఆ వీడియో ఎవరు చూడలేదు, ఎక్కువ మంది చూడలేదు. మొత్తం కలిపిన మనకి లక్ష నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మినిమం పదివేల మంది కూడా చూడలేదు. నాలుగు వేల మంది ఆ వీడియో చూస్తారు. ఎక్కువ మంది చూసినట్టే ఇంకా ఎక్కువ వచ్చేయేమో ఆ వీడియోకి డబ్బులు. ఎక్కువ మంది చూసినట్టే చాలామంది హెల్ప్ చేసేవాళ్ళేమో. హెల్ప్ చేయరని ఎందుకు అనుకోవాలి, చాలామంది హెల్ప్ చేసేవాళ్ళేమో. బట్ కానీ నా దురదృష్టమే అనుకోవాలి అది. యూట్యూబ్ నా వీడియోని ఎక్కువ వైరల్ చేయలేదు. నేను చాలా కష్టపడి మంచిగానే ఎడిటింగ్ చేసి మంచిగానే పెట్టాను. బట్ కానీ నా దురదృష్టం ఆ వీడియో అయితే ఎక్కువ వైరల్ అవ్వలేదు. బట్ ఈ వీడియో కింద కూడా నేను నంబర్ ఇస్తాను. ప్లీజ్ మీరు ఎవరైనా చేయాలనుకుంటే హెల్ప్ ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి ఫోన్పే గూగుల్ పే నెంబర్. ఎవరైనా కాల్ చేయాలన్నా కాల్ చేసైనా హెల్ప్ చేయొచ్చు నాకు. Thank you అండి, thank you so much. ఖచ్చితంగా ఇవన్నీ మనకు వచ్చిన డబ్బులు అయితే నేను ఉన్న విషయం చెప్పేశాను. ఖచ్చితంగా ఇవి వచ్చినాయి మనకు ఉన్న డబ్బులు అయితే. నేను ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసా, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, ఎక్కువ వస్తాయని నేను కూడా ఆలోచించాను. మన సబ్స్క్రైబర్లు అనుకోవడంలో తప్పే లేదు. నేనే ఎక్కువ వస్తాయి అనుకున్నాను, వాళ్ళు ఇంకా ఎందుకు అనుకుని ఉండరు ఇవి వస్తాయని. బట్ నేను అనుకున్నంత రాకపోయినా పర్లేదు, వేసిన వాళ్ళు వేశారు, అది దానికి కూడా హ్యాపీనే. Thank you so much. రేపు నెక్స్ట్ ఇంటి వీడియో అయితే పెడతా, ఇల్లు ఎక్కడ దాకా వచ్చిందని, ఇల్లు ఎందుకు ఆగిపోయింది, ఇప్పటి వరకు ఎంత మనీ అయింది ఇంటికి, నేను ఎంత అప్పు తెచ్చాను, అవి కూడా ఆ వీడియో క్లియర్గా పెడతానండి. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి. Thank you so much అండి. హెల్ప్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. మా పిల్లలు కూడా thanks చెప్పమన్నారు అందరికీ. మా పిల్లల తరఫున కూడా చాలా పెద్ద thank you so much అందరికీ. నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను మీ అందరికీ. మీ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోను. Thank you so much.